నా పేరు నూలు అనూరాధ, అమలాపురం. నేను పాడబోయే పాట ఊరికి పోయెడి ఓ తడ, రాగం ఆహిరి. ఊరికి పోయెడి ఓ తడ కడు చేరువ తెరువేగి చెలగుమి. ఊరికి పోయెడి ఓ తడ కడు చేరువ తెరువేగి చెలగుమి. ఊరికి పోయెడి ఓ తడ. ఎడమ తెరువు వంక కేగిన దొంగలు తొడిబడగోకలు తోచేరు. ఎడమ తెరువు వంక కేగిన దొంగలు తొడిబడగోకలు తోచేరు. కుడి తెరువున కేగి కుడి తెరువున కేగి కొట్టువడక మంచి నడిమి తెరువుననే నడువుమి. కుడి తెరువున కేగి కొట్టువడక మంచి నడిమి తెరువుననే నడువుమి. ఊరికి పోయెడి ఓతడ కడు చేరువ తెరువేగి చెలగుమి. ఊరికి పోయెడి ఓతడా. అడ్డపు తెరువుల నటునిటు చుట్టాలు వెట్టు వెట్టుచూ నిను వేచేరు. అడ్డపు తెరువుల నటునిటు చుట్టాలు వెట్టు వెట్టుచూ నిను వేచేరు. గొడ్డేరేచిన దిడ్డి తెరువు ఒక దొడ్డ తెరువు వంక తొలగుమి. గొడ్డేరేచిన దిడ్డి తెరువు ఒక దొడ్డ తెరువు వంక తొలగుమి. ఊరికి పోయెడి ఓతడ కడు చేరువ తెరువేగి చెలగుమి. ఊరికి పోయెడి ఓతడా. కొండ తెరువుకేగి కొంచెపు సుఖముల బండై తిరుగుచు బడలేవు. కొండ తెరువుకేగి కొంచెపు సుఖముల బండై తిరుగుచు పడలేవు. అండనుండెడి పరమాత్ముని అండనుండెడి పరమాత్ముని తిరుమల కొండ తెరువు తేకువ నేగుమి. అండనుండెడి పరమాత్ముని తిరుమల కొండ తెరువు తేకువ నేగుమి. ఊరికి పోయెడి ఓతడ కడు చేరువ తెరువేగి చలగుమి. ఊరికి పోయెడి ఓతడ కడు చేరువ తెరువేగి చెలగుమి. ఊరికి పోయెడి ఓతడా.